ప్రాణం పోతే మళ్ళీ తిరిగి వస్తుందా? ఇప్పటికైనా మారండి రా.
కొట్రా కొట్రా కొట్రా.
ఏంద్రా బాలాజీ, పబ్జీ నాది?
అవునా.
రే బాలాజీ, నువ్వు 10th క్లాసా?
అవునా. ఏన్నా, ఎందుకు అన్నా?
రే, రేపు 10th class చేసి నీకు తెలుసా?
అవునన్నా.
ఏందిరా ఇందాక ఇట్టకొట్టు ఇట్టకొట్టు సంపు సంపు సంపటివి? 10th results రేపు వస్తాయంటే వచ్చి ఈడ కూర్చోండవు. ఏం ఎగ్జామ్స్ బాగాలేదా?
అవునా, ఎగ్జామ్స్ బాగా అన్నా. మా నాయనేమో నేను 10th class pass కావాలని నా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. ఒకవేళ రేపు పొద్దున నేను ఫెయిల్ అయితే నా ముఖం మా నాన్నకి ఎలా చూపించాలన్నా?
ఒకవేళ రేపు పొద్దున్న నేను ఫెయిల్ అయితే నా ముఖం మా నాన్నకి ఎలా చూపించాలంటున్నావే? అంత బాధున్నోనివి నువ్వు చదవకుండా ఎలా ఉన్నావురా?
నేనేమో బాగా చదువుకుంటానన్నా. నా ఎగ్జామ్స్ టైంలో మా నాన్నకి ఆరోగ్యం బాగాలేదన్నా. సమయానికి మా ఇంట్లో డబ్బులు లేవున్నా, అందుకే నాలుగు పని పోయినన్నా. ఆ పని వచ్చిన డబ్బులతో మా నాన్న హాస్పిటల్ పిలిపాడన్నా. ఆ టైంలో నేను బాగా చదువుకోలేన్నా. ఆ పని వచ్చిన డబ్బులతో మా నాన్న ఆసుపత్రిలో చేర్పించిన విషయం మా నాన్న తెలియదున్నా. మా నాన్న బాగాలేక ఆసుపత్రిలో ఉంటే నేను చదివి ఎట్ట పాస్ అవుతాన్నా?
సరేరా, రేపు పొద్దున ఒకవేళ నువ్వు ఫెయిల్ అయితే ఆ విషయం మీ నాన్నకి ఎట్లా చెప్తావురా?
ఒకవేళ నేను ఫెయిల్ అయితే ఫెయిల్ అవుతాన్నా, నేను మళ్ళీ సప్లిమెంట్ కనుక మళ్ళీ అవుతాన్నా.
బాబాయ్, జీవితంలో ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, కష్టపడందే ఏదీ రాదు. కష్టపడ
నేను ఫెయిల్ అయినని ఎవరేమైనా అనుకోని నాకు అనవసరం. నేను పిరికోన్లాగా నేనే సూసైడ్ చేసుకున్నా.
నీ ఆవేశం కన్నా నీ ఆశయం చాలా గొప్పది.
ఎవరో ఏదో అన్నారని నేను అవమానంతో నేనే సూసైడ్ చేసుకున్నా. ఒకవేళ నేను సూసైడ్ చేసుకుంటే మా అమ్మ మా నాన్న ఎవరు చూసుకుంటారన్నా?
శబాస్రా, చాలా బాగా చెప్పావు. అందరు నీలాగా ఆలోచించాలరా. అందరు నీలా అసలు ఆలోచించరురా. ఎగ్జామ్ ఫెయిల్ అయితే సూసైడ్ చేసుకోవడం అనేది ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు ఫీల్ అవుతుంటారా. కానీ ఆ తర్వాత ఆ పేరెంట్స్ పడే ఆవేదన ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి రా. ఇప్పటికైనా మారండి రా. ఎగ్జామ్ ఏముందిరా, ఇది ఫెయిల్ అయితే మళ్ళీ ఇంకొకటి రాయొచ్చు. ప్రాణం పోతే మళ్ళీ తిరిగి వస్తుందా? ఇప్పటికైనా మారండి రా.